వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స వెల్కమ్ టు మీడియా సో జనరల్గా డయాబెటీస్ చాలా మందిని ఇబ్బంది పెడుతూ ఉన్న ప్రాబ్లము ఏది మందులు వాడినా సో ఎలాంటి డైట్ తీసుకున్నా కానీ కంట్రోల్లో ఉంటుంది పూర్తి స్థాయిలో తగ్గట్లేదని చెప్తూ ఉంటారు అయితే ఆయుర్వేదంలో వీటికి చాలా చక్కటి పరిష్కారం ఉంది తగ్గించుకోవచ్చు రివర్స్ చేసుకోవచ్చు ఇక అయితే ఇప్పుడు మనం హెచ్బిఏన్ సి పోస్ట్ బ్లడ్ షుగర్ లెవెల్స్ కరెక్ట్గా ఉన్నా కానీ ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ అనేది అసలు చాలా మందిలో ఎక్కువగా ఉంటూ ఉంటుంది ఎంత ట్రై చేసినా ఇది తగ్గదు ఆయుర్వేద పరంగా అది అసలు దీన్ని ఏమంటారు ఎందుకు ఎక్కువగా ఉంటుంది ఎలా కరెక్ట్ చేసుకోవచ్చు పూర్తి వివరాలు తెలుసుకుందాం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు ప్రొఫెసర్ డాక్టర్ టీ వేణుగోపాలరావు గారు ఫ్రమ్ ఓజెస్ ఆయుర్వేదిక్ సెంటర్ చికడపల్లి డాక్టర్ గారు నమస్తే నమస్కారం డాక్టర్ గారు అంటే డయాబెటీస్ అనేది అంత పూర్వమే ఉందా ఆయుర్వేదంలో చెప్పడానికి మీకు ఒక విషయం చెప్తే ఆశ్చర్యపోతారమ్మా డయాబెటీస్ ఇప్పుడు వచ్చింది కాదు ఆయుర్వేదంలో పేరు మారింది దీనికి పేరు మారింది తప్ప రోగం ఒకటే ఆయుర్వేదంలో ప్రమేహ రోగం ముఖ్యంగా మధుమేహం అంటే ఇరవై రకాల ప్రమేహాలని సరిగా ట్రీట్మెంట్ చేయకపోతే అంటే సరైన సమయంలో ట్రీట్మెంట్ చేయకపోతే అది మధుమేహం కింద మారుతుందని ఆయుర్వేదంలో చెప్పారు సో మనకి చరిత్రలో మనకి పురాణాలలో కనుక చూస్తే ఒక రకంగా అంటే ఇది ఒక వర్షన్ ఉంది అది నిజమా కాదా నాకు కూడా తెలియదు విఘ్నేశ్వరుడు వినాయకుడు ద ఫస్ట్ పర్సన్ హూ డిటెక్టెడ్ యాజ్ డయా డయాబెటీస్ ఓకే సో అందుకనే అతనికి బిల్వ పత్రము తర్వాత బిల్వపత్ర పూజ అనేది చేస్తుంటారు ఎక్కువ తర్వాత దర్బా గరిక సో వీటి ప్రమేహాన్ని తగ్గించే గుణాలు ఉన్నాయన్నమాట తర్వాత వెలగపండు కపిత్త జంబూఫలసార భక్షితం ఉమాసుతం శోక వినాశకరకం అన్నారు కదా సో ఇక్కడ శోకము అంటే రోగం అంటే శోకము అంటే మనకు దుఃఖం కాదు మనకి రోగానికి ఒక పర్యాయపదము శోకం అన్నమాట సో ఆ పరంగా చూస్తే కపిత్త జంబుఫల సారభక్షితం ఈ రెండిటిని ఎక్కువగా ఇష్టపడి తినేవాడు ఎందుకు జంబూ ఫలం అంటే నేరేడు పండు రీసెంట్గా కూడా అంటే మనకి దాదాపు ఒక ఇరవై సంవత్సరాల నుండి కూడా సైంటిఫిక్గా మనకి నేరేడు పండు అనేది షుగర్ని తగ్గిస్తుందని చాలామందికి తెలుసు తర్వాత కపిత్త వెలగ పండు వెలగపండు గుజ్జు తర్వాత వెలగపండు ఆకు రసంలో కూడా షుగర్ని తగ్గించే ఔషధ గుణాలు ఉన్నాయని రీసెంట్ రీసెర్చ్లు చాలా చెప్పినాయి కానీ వాడుకలో తక్కువగా ఉన్నాయి వాడుకలో ఎక్కువగా ఉండేది ఏంటిది జంబూ ఫలం అంటే నేరేడు గింజల చూర్ణం అనమాట ముఖ్యంగా ఇది లో షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉండడంతో పాటు మూత్రము అంటారు కదా సో ఫ్రీక్వెంట్ యూరినేషన్ ఫ్రీక్వెంట్ యూరినేషన్ ఉండి షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉండే వాళ్ళలో నేరేడు పండ్ నేరేడు గింజల యొక్క పొడి ప్రతిరోజు ఉదయం ఒక టీ స్పూన్ మధ్యాహ్నం ఒక టీ స్పూన్ రాత్రి ఒక టీ స్పూన్ తినే కంటే ఒక అర్ధ గంట ముందు కంటే తీసుకుంటే అతి మూత్రం చాలా అద్భుతంగా తగ్గుతుంది ఇది నేను చెప్పింది కాదు ఇది అనుభవపూర్వంగా మన పూర్వీకులు చెప్పింది ప్లస్ మన గ్రంథాల్లో నిక్షిప్తం చేయబడింది సో అంత అద్భుతమైనది ఇంకొకటి నేరేడు నేరేడు యొక్క ఈ గింజల చూర్ణమే కాకుండా దాని పట్ట దాని యొక్క బెరడు బెరడు పొడిని కూడా వాడతారు అనమాట కొంతమంది సో ఆ బెరడు పొడి కూడా ఈ షుగర్ని కంట్రోల్ చేసే యాక్టివిటీ ఉంది అందుకని ఏంటంటే మనకి చరిత్రలో మనకి పురాణాలలో ఒబేస్ డయాబెటిక్ మన విఘ్నేశ్వరుడు అనమాట సో మనకి పురాణాలు అందుకనే మనకి ఎక్కువగా పూజలో వాడే వింశతి పత్రాలు అంటారు కదా వింశతి పత్రాలు మనకి వింశతి పత్ర పూజ మనకు వినాయక చవితి నాడు మనం చేస్తుంటాం దాంట్లో అర్జున పత్రము దతుర పత్రము బిల్వ పత్రము తర్వాత అర్కపత్రం అర్కపత్రం అని నిర్గుండి వేప ఇలాంటివన్నీ కూడా మనకి చెప్పారనమాట సో ఇది పెద్ద టాపిక్ దానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఇంపార్టెన్స్ అది మనం తర్వాత చెప్పుకోవచ్చు మనం మనం ఎక్కువగా ఇప్పుడు చూడాల్సింది ఏంటంటే మీరు అడిగారు కదా ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉన్న వాళ్ళలో ఏం చేయాలి మరి కదా సో అలోపతి పరంగా చూస్తే దీనికి రకరకాల కారణాలు వాళ్ళు చెప్తారు ఎందుకంటే రాత్రిపూట ఎక్కువగా కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు తీసుకోవడము లేదంటే డాన్ ఫినామినా తర్వాత సోమ్గాయ ఫినామినా అని రెండు రకాలు చెప్పారు అది డీటెయిల్గా నేను పోను వాటికి కానీ ఆయుర్వేద పరంగా ఏం చెప్పారంటే ఒక రకమైన అజీర్ణము దీనికి కారణము అని ఆయుర్వేదంలో చెప్పారనమాట ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ లెవెల్ పెరగడానికి ఓకే మనకి ఆయుర్వేదంలో నాలుగు రకాల అజీర్ణాలు చెప్పండి అంటే డైజెషన్ అంటే మెటబాలిజంకి సంబంధించిన వ్యాధులని అజీర్ణ వ్యాధులు అంటారనమాట సో దాంట్లో ఆమాజీర్ణము విదగ్ధాజీర్ణము విష్టబ్దాజీర్ణము రసశేషాజీర్ణము జీర్ణము అని చెప్పారనమాట సో ఆమాజీర్ణం అనేది కఫ వ్యాధులకు విదగ్ధ జీర్ణం అనేది పిత్తవ్యాధులకు విష్టబ్ధీర్ణం అనేది వాత వ్యాధులకి కారణంగా ఉంటుంది సో నాలుగోది రసశేష అజీర్ణం అనమాట ఈ రసశేష అజీర్ణం అనేది ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ లెవెల్స్ పడడానికి ఒక రకమైన కారణం సో ఇది ఆయుర్వేద గ్రంథాల్లో చెప్పినప్పటికీ అది ఒక అంటే పూర్తిగా దాన్ని వివరంగా చెప్పలేదన్నమాట ఒక సంక్షిప్తంగా చెప్పారు దాన్ని డీకోడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది సో మా ఎక్స్పీరియన్స్లో మా ఒక టీమ్ ఆఫ్ ఆయుర్వేదిక్ డాక్టర్స్ ఒక సీనియర్ డాక్టర్స్ దీన్ని డీకోడ్ చేసినప్పుడు మనకు అనమాట సో వేల మంది దాదాపు రోజుకి ఒక వంద నుంచి నూట యాభై మంది డయాబెటిక్ పేషెంట్ను చూసి ఆయుర్వేద వైద్యులు ఉన్నారు మా టీంలో సో వాళ్ళందరి యొక్క అనుభవంతో ఏండ్ల ఎత్తరబడి ఉన్న అనుభవంతో వాళ్ళకు వాళ్ళకున్న హిస్టరీని మనం పూర్తిగా దాన్ని మనము అనలైజ్ చేసినప్పుడు అర్థమైంది ఏంటంటే వాళ్ళందరి ఇట్లా కామన్గా కనబడే అంటే ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉండే పేషెంట్స్లో కామన్గా కనబడే ఒక ప్రాబ్లము అజీర్ణం దాంట్లో ఒకటి రసశేషజీర్ణం సో ఈ రసశేషా జీర్ణాన్ని కరెక్షన్ చేసినప్పుడు మనము ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ లెవెల్స్కి అడిషనల్గా షుగర్ను తగ్గించాల్సిన మందులు వాడే అవసరం లేకుండానే కేవలం ఈ మనకి ఇండైరెక్ట్గా ఈ ఈ అజీర్ణం తగ్గిస్తే ఆటోమేటిక్గా తగ్గిపోతుంది సో ఇది ఆయుర్వేదంలో ఉన్న ఒక అద్భుతమైన విశేషం అన్నమాట ఎస్ సో మనకి రసశేషాజీర్ణం అనేది ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ లెవడానికి లెవెల్స్ పెరగడానికి నార్మల్గా ఎంత మందులు వాడినా కానీ ఎంత ప్రయత్నాలు చేసినా కానీ అది ఆహారం ద్వారా కానీ మందుల ద్వారా కానీ ఎక్సర్సైజ్ ద్వారా కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ తగ్గదు డాక్టర్లకే ఇంకా విసుగెత్తుతుంది అన్నమాట మనం ఏం చేయాలి అర్థం కాదు చాలామంది నేను చూశాను సో వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి రెస్పాన్స్ రాక ఆయుర్వేదానికి వచ్చే పేషెంట్స్ చాలా మంది ఉంటారు సార్ మాకు అంత బాగానే ఉంది మేము మందులు వాడుతున్నాం పోస్ట్ లంచ్ బాగానే ఉంది ఇంత అన్ని బాగానే ఉంటాయి కానీ ఫాస్టింగ్ బ్లడ్ షుగర్స్ తగ్గకపోవడం వల్ల మాకు దాని దాని యొక్క దుష్పలభాలు కనబడుతున్నాయి సార్ కొంతమందికి నూట అరవై నూట డెబ్బై వరకు ఉంటాయి ఎందుకంటే ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ లెవెల్స్ హండ్రెడ్ వరకు ఉంటే సేఫ్ వన్ ట్వంటీ ఫైవ్ వరకు ఉంటే మోడరేట్ సేఫ్ హండ్రెడ్ ఉంటే పూర్తి సేఫ్ వన్ ట్వంటీ ఫైవ్ వరకు ఉంటే ఇంకా మోడరేట్ సేఫ్ అనమాట అది దాటిందంటే ఏంటంటే ఇంకా సేఫ్లో ఉన్నట్టు కాదు మనం పోస్ట్ లంచ్ ఎంత నార్మల్ ఉన్నప్పటికీ మనకి ఫాస్టింగ్ కూడా అంతే నార్మల్ ఉండాలన్నమాట కొంతమందికి నూట డెబ్బై నూట ఎనభై రెండు వందలు ఉండేవాళ్ళం కూడా చూసాం అలాంటి వాళ్ళకి ఈ అజీర్ణానికి ఇచ్చే ట్రీట్మెంట్ వల్ల మనకి అద్భుతమైన ఫలితాలు సో సార్ మరి మరి మీరు ఇవన్నీ చెప్తున్నారు కదా మరి మాకు టిప్పు చెప్పలేదు సార్ ఇంతసేపు చేస్తున్నారు అంటే ఏం లేదమ్మా దీనికి ఏం చేయండి అంటే దీన్ని పెప్పర్ మిల్క్ అంటారు పెప్పర్ మిల్క్ మీకు ఈజీ అర్థం కావడానికి మిరియాల పాలు అరే మిరియాల పాలా సార్ ఏంటి అది ఏం చెప్తున్నారు సార్ ఏంటి దీన్ని అందరికీ తెలుసు మిరియాల పాలు అంటే మిరియాలు మిర్యాలు వేసుకుందాడు మిరియాల పొడి వేసుకుని ఆడు సార్ కానీ దానికి ఒక పద్ధతి ఉంటుంది కదా మామూలుగా దగ్గొచ్చింది జలుబు వచ్చింది బిర్యాలలో వేసుకుంటా అది కాదు మీరు ఏం చేయాలంటే అంటే ముందుగా మార్కెట్ నుంచి మిరియాలు తీసుకురండి ఎందుకంటే దాన్ని మిరియాలని శుద్ధి చేయాలి శుద్ధి చేయకుండా మందులకు వాడుకోవద్దు మీరు వంటలలో వాడుకోండి మేము ఇష్టం పర్వాలేదు కానీ మందులకు వాడేటప్పుడు అంటే ఈ దీని కొరకు వాడుకునేటప్పుడు శుద్ధి చేయాలన్నమాట శుద్ధి ఎందుకంటే రెండు రకాల కారణాలు ఒకటేమో దాంట్లో అడల్ట్రేషన్స్ మిరియాలలో మనకి ఈ కుప్పడి గింజలు కూడా కలుపుతారు అన్నమాట సో వాటిని తీసేయడానికి రెండవది ఆ మిరియాలలో ఉండే తీక్ష్ణత్వం అన్నమాట అది దాంట్లో ఒక ఎనర్జీ హై ఎనర్జీని మనకి నార్మలైజ్ చేయడానికి కొంతమందికి విదాహి అంటే మంట అదే అంటే అంత వస్తుంది కదా అదంతా నార్మలైజ్ చేయడానికి దీనికి ఏం చేయాలంటే మార్కెట్ నుంచి తీసుకొచ్చిన మిరియాలను మంచిగా చెరిగి దాంట్లో పొట్టు అదంతా తీసేసి అల్లుచట్టి మజ్జిగ ఒక లీటర్ మజ్జిగ తీసుకొని దాంట్లో ఒక పావు కేజీ మనం మార్కెట్ని తీసుకుంటున్న పావు కేజీ అంతా ఒక లీటర్ మజ్జిగలో ఈ పావు కేజీ మిరియాలను వేసి రాత్రి అంతా ఉంచాలి ఉదయం లేచేసరికి ఏమవుతుందంటే మనకి చచ్చులు కానీ తర్వాత నాపలు కానీ అవన్నీ అవన్నీ కూడా మనకి పైకి తేలుతాయి సో మంచి పుష్టికరమైనవి తర్వాత ఔషధ గుణాలన్నీ కూడా కిందికి వాటర్లో సెటిల్ అవుతాయి మీరు వాటి అన్నిటిని మొత్తం పైనుంచి తీసేసి ఆ మజ్జిగను కూడా తీసేసి ఆ కింద ఉన్న మిరియాలను మంచిగా తీసి వాటిని వేడి నీళ్ళలో కడగండి కొంచెం గొరవెచ్చాము మరి వేడి కాదు కొంచెం గోరువెచ్చ నీళ్ళలో కడిగేసి ఏం చేయండి అంటే ఆరబెట్టాలన్నమాట పూర్తిగా దాంట్లో ఉండే మాస్టర్ అంతా పోయి వరకు ఆరబెట్టేసి కంటైనర్లో వేసుకోండి వేసుకొని ప్రతిరోజు కూడా ఒక కప్పు ఆవు పాలు తర్వాత ఒక కప్పు నీళ్లు లేదు అంటే ఒక అరకప్పు పాలు తర్వాత ఒక అరకప్పు నీళ్లు దాంట్లో ఒక పావు టీ స్పూన్ మిరియాలను ఇప్పుడు మనం తయారు మనం చేసుకున్నాం శుద్ధి చేసుకునే దాన్ని నల్ల పూర్తిగా పొడి చేయొద్దు మిక్సీ వేసి తొందరగా దాన్ని పొడి చేయొద్దు అనమాట జస్ట్ దంచేయాలి అంటే బుర్రూజన్ దంచేసి ఆ పాలలో వేసి మనం ఎంతైతే నీళ్ళు పోసినాం అంటే అది హాఫ్ కప్ కానీ వన్ కప్ కానీ పూర్తిగా ఎగిరిపోయే వరకు పాలు మాత్రమే మిగిలే వరకు ఓకే దాన్ని మరిగించేసి వడ పోసుకొని గోరువెచ్చగా ఉండేటప్పుడు లేదంటే మనం అంత వేడి ఉన్నప్పుడు తాగండి ఇది ఎప్పుడు చేయాలంటే ప్రతిరోజు ఉదయం ఎంటిస్టమక్లో చేయాలి సో కొంతమందిని నేను చూసాను అంటే నాకు ఫీడ్బ్యాక్స్ వచ్చినాయి తర్వాత రిపోర్ట్స్ కూడా చూపిస్తాను చెప్తారు సో మూడు రోజులలోనే అంటే కొంతమంది సంవత్సరాల తరబడి ప్రయత్నాలు చేసినా తగ్గని ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ త్రీ డేస్లోనే తగ్గిపోయిందని నాకు ఫోన్ వచ్చినాయి రిపోర్ట్స్ కూడా పంపించాయి నేనే ఆశ్చర్యపోయాను సో ఇంత అది ఉంటుందా అని కొంతమందికి వారం రోజులు కొంతమంది పది రోజులు అంటే ఈ అలోపతి మెడిసిన్స్ కంటే ఫాస్ట్ గా కూడా మనకి ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ లెవెల్స్ తగ్గుతాయి అంటే ఇంకొకటి ఏంటంటే అందరు అడుగుతారు సార్ మరి తీసుకున్నప్పుడు అలోపతి మెడిసిన్ బంద్ లేదు అది వాడుకుంటూ అది వాడినా కానీ తగ్గని పరిస్థితులు ఉన్నప్పుడు మాత్రమే ఇది అడిషనల్ గా వాడండి కానీ పూర్తిగా అది మానేసి వాడకూడదు బాగా చెప్పాడు డాక్టర్ గారు చాలా మంది అయితే అవి మానేయండి వాడండి అంటారు అవి మానేయండి అలోపతి మందులు మానేయండి అనగానే సో కాంప్లికేషన్స్ వచ్చి ఇబ్బంది పడిన సందర్భాలు మనం చాలా ఉంటాయి అంటే ఒక డేంజర్ పరిస్థితి ఎందుకంటే మనకి ఇప్పుడు ఇప్పుడు చూడండి సింపుల్ ఇప్పుడు ఒక మనకి స్టేటస్ మనకి బాడీలో ఒక సమతుల్యత అనేది మందుల వల్ల ఇట్లా మెయింటైన్ అయింది ఒక త్రీ పిల్లర్స్ ఉన్నాయి అనుకోండి త్రీ మెడిసిన్స్ మీద సపోర్ట్ మీద ఉంది మనది సో ఆ మూడు మెడిసిన్స్ ఒకటిసారి తీస్తే ఏమవుతుంది ఒకటిసారి కొలాప్స్ అవుతుంది దానికి ఏంటంటే మనకి ఒక మెడిసిన్ తీసేయండి మనకు ఆయుర్వేదిక్ మెడిసిన్ సపోర్ట్ ఇవ్వండి స్లోగా యారీ మెడిసిన్ సపోర్ట్ స్ట్రాంగ్ అయ్యే వరకు అలోపతి మెడిసిన్ ఉంచండి తర్వాత దాన్ని తీసేయండి అవును సో దాని తర్వాత ఇంకో మెడిసిన్స్ వైద్యులు చెప్తా ఉంటాయి అట్లా ఇలాంటి మెడిసిన్స్ ఉంది వాడుకోవచ్చు వాడుకోవచ్చు దీని వల్ల ఎటువంటి నష్టం ఉండదు ఎందుకంటే ఇది పని చేసే విధానం అది పని చేసే విధానం రెండు కూడా డిఫరెంట్ గానే ఉంటాయి అవును కాబట్టి దీనికి దానికి ఎటువంటి కాంట్రాస్ట్ ఉండదు ఇబ్బందులు ఉండవు ఖచ్చితంగా వాడుకోవచ్చు ఏం ప్రాబ్లం ఉండదు చాలా చక్కగా చెప్పారు డాక్టర్ గారు అంటే ఇది ఎందుకు వస్తుంది అంటే రూట్ కాస్ట్ చాలా చక్కగా చెప్పారు మరి దాన్ని కరెక్ట్ చేయాలంటే టిప్స్ ఉన్నాయి సో అది ఫుడ్ డే ఇప్పుడు మిరియాల పాలు అంటే పాలను ఎట్లా తయారు చేసుకోవాలనేది కూడా చాలా చక్కగా చెప్పారు ఆ మిరియాలు తెచ్చుకోవాలి మజ్జిగలో నానబెట్టుకోవాలి సో పైన తేలినంత తీసేయాలి మజ్జిగను కూడా పడేయాలి వీటిని పొడిలాగా చేయాలి అప్పుడు వేడిలో కడిగి పొడిలాగా చేసుకుని పూర్తిగా అవును బాగా డ్రై చేసుకొని ఆ పొడి వాడుకుంటే సరిపోతుంది చాలా మంచి సింపుల్ ఎందుకంటే మనకి రసశేష అజీర్ణాన్ని తగ్గించగలిగే ఔషధ విలువలు ఉన్నది మనకి ఈ మిరియాల అన్నమాట మిరియాల పాలు అది ఆయుర్వేద గ్రంథాల్లో ఉంది పెప్పర్మిల్ అంటారా మిల్క్ సో దీన్ని ఇది ఎట్లా చెప్పారంటే ఇది రసధాతువుని సరైన క్రమంలో సరిగ్గా తయారేటట్టు చేస్తుంది అని ఆయుర్వేద గ్రంథాల్లో చెప్పారనమాట అంటే రసధాతువు అజీర్ణము అంటే మెటబాలిజం రసధాతువు యొక్క మెటబాలిజం సరిగా కానప్పుడే అది ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ పెరగడానికి కారణమవుతుంది ఇది చాలా సైంటిఫిక్గా చాలా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు ఇంకొకటి తర్వాత సార్ ఇంకా మరి ఇంకా కొంచెం వీటికి అడిషనల్గా ఇంకేమైనా మెడిసిన్స్ ఉంటాయా ఇది కాకుండా ఇంకా ఉంటాయా అంటే ఉంటాయి సో దాంట్లో మనకి ఈ అజీర్ణానికి సంబంధించిన మందులు ఆయుర్వేదంలో చాలా ఉన్నాయి చాలా అంటే చాలా ఉన్నాయి అదొక పెద్ద చాప్టరే మనకి ఆయుర్వేదంలో చాలా ఎక్స్ప్లెనేషన్ చెప్పిన ఎందుకంటే సకల రోగాలకి మూల కారణము అజీర్ణమే అశీతివాత రోగాలకి విష్టబ్దాజీర్ణం జీర్ణం అని చెప్పాం కదా సో వాత విష్టబ్దా జీర్ణం సో పిత్త రోగాలకి నలభై రకాల పిత్త రోగాలకు విదగ్ధ జీర్ణము ఇరవై రకాల కఫరోగాలకి ఆమాజీర్ణము వాళ్ళు సో ఇది అజీర్ణం అనేది పెద్ద చాప్టర్ దానికి రకరకాల మందులు ఉన్నాయి ఇప్పుడు మనకి రసశేష జీర్ణం కానీ ఇతర రకాల అజీర్ణాలు కానీ వాటికి ఒక అద్భుతమైన ఆయుర్వేదంలో మనకి బసవరాజీయం అనే గ్రంథంలో ఒక మంచి మందు చెప్పారు అన్నమాట సో దాని పేరు అజీర్ణ బల కాలానలం మీరు మళ్ళీ చెప్తాను మళ్ళీ గుర్తుపెట్టుకోండి మీరు కావాలంటే మళ్ళీ రాసుకోవచ్చు అజీర్ణ బల కాలానలం సో ఇది మేము కొంతమంది పేషెంట్లకి అడిషనల్గా ఇచ్చి మంచి రిజల్ట్స్ అంటే మేము షుగర్ ఉన్నప్పుడు షుగర్ని తగ్గించే మందులు వాడడం మేము ఎక్కువగా సో దానికి మూల కారణమైంది ఏ అజీర్ణం అనేది పనిచేస్తుంది అక్కడ ఆ పేషెంట్లో ఏ అజీర్ణం ఉంటుంది అనేది అనలైజ్ చేసి దాని తగ్గట్టు ట్రీట్మెంట్ ఇస్తే ఆటోమేటిక్గా షుగర్ లెవెల్స్ తగ్గుతాయి అడిషనల్ మందులు వాడాల్సిన అవసరం లేకుండా నార్మల్గా ఉంటుంది అన్నమాట సో ఇది కాన్సెప్ట్ అనమాట ఆయుర్వేదంలో అంతే తప్ప షుగర్ పెరిగింది షుగర్ తగ్గించే మందులు వాడండి ఇది ఇప్పుడు లైఫ్ లాంగ్ ఇంట్లో ఉంటుంది ఈ షుగర్ తగ్గడానికి మందులు కూడా ఉన్నాయి కదా ఇన్సులిన్ కూడా ఉంది కదా చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు ఇబ్బంది పడుతున్న వాళ్ళు కాంటాక్ట్ చేయాలని కోరుకుందామండి సో అంతేకాదు దీన్ని వాడుకోవచ్చు చాలా వెరీ సింపుల్ ఇది ఈ పెప్పర్ మిల్క్ తయారు చేసి తీసుకోవడం కూడా ప్రతిరోజు తీసుకున్నా డయాబెటీస్ ఉందా లేదా ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ పెరిగిందా అది కాదు

బట్ ఐ రియల్లీ బిలీవ్ మన పాజిటివ్ attitude ఉంటేనే మనం ఏదైనా సాధించగలం. గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినాకతే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది. షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి? పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు. ఆండ్రాయిడ్ ఫోన్ లా. అసలు థాట్స్ ఎందుకు వస్తాయి? బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రాపంచికం అంత్ర కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు. మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జెన్స్ వచ్చు. యు డాక్టర్ ఫర్ అ కాస్ సర్ అంటే. ఆల్కొచన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమంది కోచేస్తారు. and don't forget to subscribe to i and for more videos please subscribe to iDream please subscribe to i dream please subscribe i and please subscribe to i for more videos subscribe to i please like share and subscribe to the channel congratulations i dream subscribe to i dream subscribe to i so subscribe to i so media i dream ki i dream team andar huge congratulations please subscribe i dream media please subscribe to i dream subscribe ఐడ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐడ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కళల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తు కొట్టు ఫర్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ ఐ డ్రీమ్